హాయ్ హలో ఫ్రెండ్స్, వాళ్ళ రెసిపీ వచ్చేసి కాకరకాయ నిల్వ పచ్చడి అండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హాఫ్ కిలో కాకరకాయకి పావు కప్పు నూనె అయితే పోసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయ ముక్కలను అయితే కట్ చేసుకొని ఇలా నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ మెంతులు, 1.5 స్పూన్ జీలకర్ర, అర స్పూను ఆవాలు వేసుకొని బాగా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని గుజ్జుని ఎక్స్ట్రాక్ట్ చేసి మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మంచిగా వేగిన కాకరకాయల్లో స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కాస్త కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఆ గుజ్జు అనేది బాగా ఉడికి ఆయిల్ అనేది పైకి రావాలండి. టైంలో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. కాస్త మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను పక్కన పెట్టి 3 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ కాస్త ఉప్పు వేసుకున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం వేయించుకున్న ఆవాల మెంతులు జీలకర్ర పౌడర్ 1 స్పూన్ వేసుకొని అలా కలుపుకోవాలండి. అంతేనండి, సింపుల్గా కాకరకాయ నిల్వ పచ్చడి రెడీ అయినట్టే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.